Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి నామం పేరిట సర్వ మానవాళికి, సకల పరిశుద్ధులకు యేసుక్రీస్తు ప్రభువారి నామం పేరిట మీకందరికీ వందనములు చెల్లిస్తున్నాను. దేవుని కృప మీకందరికీ తోడైండునుగాక. ఈ దినం మనం వాక్యాన్ని ధ్యానించుకునే ముందుగా ప్రార్థన చేద్దాం. మనము ఇప్పుడు వరదల్లో అనేక మంది వర్షాలకు వరదలకు చిక్కుకొని అనేక కుటుంబాలు చిత్రవదకు గురై గృహాలు కోల్పోయి, మనుషులు కోల్పోయి, ఆస్తులు కోల్పోయి ఎంతో నష్టంలో, ఆహారం లేకుండా, వస్త్రాలు లేకుండా ఎంతోమంది బాధపడుతూ మారుమూల గ్రామాల్లోనూ, అలాగే గవర్నమెంట్ ఎంత సహాయం చేసినప్పటికీ వారికి సహాయం అందక ఎంతోమంది అలమటిస్తూ ఉన్నారు. కాబట్టి అందరినీ చూసే దేవుడు, అందరినీ ఆదరించే దేవుడు, అందరినీ రక్షించే దేవుడు, అందరినీ ఓదార్చే దేవుడు మనకున్నాడు. కాబట్టి మనము ఆయన దగ్గర మనం మొరపెడితే ఎవరు మొరపెడతారు? దేవుని యందు విశ్వాసం ఉన్నవాళ్ళు, దేవుని ప్రేమించేవాళ్ళు, దేవుడు ఉన్నాడని నమ్మేవారు మాత్రమే దేవుని ప్రార్థన చేస్తారు. కాబట్టి మనం నమ్ముతున్నాము, సర్వాంతర్యామి, సర్వసృష్టికర్త, సర్వమానవాళిని సృష్టించినటువంటి సర్వాంతర్యామి మనకున్నాడని, మనందరి మనవి దేవుడు ఆలకించి సమాధానము, ధైర్యము, సంతోషము, సమాధానము, ఆదరణ, రక్షణ ఇచ్చి భద్రపరిచే దేవుడని మనం నమ్ముతున్నాం. కాబట్టి నమ్ముతున్న దేవుని కొరకు మనం ప్రార్థించిన యెడల సమస్తాన్ని చేయగల శక్తిమంతుడు, సమర్థుడు. మనము ఎంతమంది దగ్గరికి మనం వెళ్ళి ఓదార్చగలం? ఎంతమందికి మనం సహాయం చేయగలుగుతాం? సర్వాంతర్యామి చేతుల్లో పెట్టినప్పుడు ఆయనకి అసాధ్యమైనది ఏదీ లేదు. కాబట్టి దేవుని చేతిలో వరదల్లో, వర్షాల్లో చిక్కుకొని ఎంతమంది అయితే బాధల్లో, చింతల్లో, వేదనలో మనుషులు కోల్పోయి ఓదార్పు లేకుండా, ఆదరణ లేకుండా, గుండె పగిలిన హృదయాలతో ఎవరైతే రోధిస్తున్నారో వారందరి కొరకు, వారందరి తరపున మనము దేవుని పిల్లలుగా, దేవుని యందు విశ్వాసం ఉంచిన మనం అందరం కూడా ప్రార్థన చేయాల్సినటువంటి బాధ్యత, భారం మన మీద ఉంది. కాబట్టి వారి కొరకు మనము ప్రార్థన చేస్తాం. వారందరినీ దేవుడు ఓదార్చి, బలపరిచి, ధైర్యపరుస్తాడు. మనందరం కూడా వారందరి కొరకు నాతో పాటు ఈ వాక్యాన్ని, ఈ యొక్క ప్రార్థనను, నా మాటలు ఎవరైతే వింటున్నారో అందరూ కూడా దేవుని సన్నిధిలో వారందరి కొరకు, వరద బాధితుల కొరకు, వర్షంలో చిక్కుకుపోయినటువంటి వారందరి కొరకు ప్రార్థన చేద్దాం. మీరందరూ కూడా ప్రార్థనలో నాతో పాటు ఏకీభవించండి.
మహాగణుడివి, మహోన్నతుడివి, సర్వాంతర్యామివి, సర్వసృష్టికర్తవైన మా ప్రభువ, మా దేవ, మా రక్షక, మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. అవును తండ్రి, సర్వం చూస్తున్న దేవుడివి, సర్వాంతర్యామివి, సర్వ మానవాళిని నిర్మించిన దేవుడివి. మానవుల్ని ప్రభువా మీరు ఎంతగానో ప్రేమిస్తున్నారయ్యా. తండ్రి, నువ్వు ప్రేమాస్వరూపివి తండ్రి. అయ్యా ప్రభువా, సర్వ సృష్టిని నీ నోటి మాట చేత సృష్టించావయ్యా. అయ్యా, ఈ మానవుని మాత్రం నీ రూపంలో నీ పోలికలో నిర్మించుకుని నీ స్వరాన్నిచ్చి నిన్ను స్తుతించాలని, ఆరాధించాలని, నీతో పాటు ఉండాలని ఈ మానవుని ప్రభు నిర్మించుకుని ఎంతగానో ప్రేమిస్తున్నావయ్యా. అయ్యా ప్రభు, అపవాదైతే మానవులందరినీ నైనా బంధకాల్లో చీకటి శక్తులతో నింపబడి ప్రభు నిన్ను చూడలేని, నిన్ను పిలువలేని, నీ మీద ఆధారపడలేని నైనా మనస్తత్వంతో వారిని బంధించి ఉన్నాడు ప్రభా. వారి మనోనేత్రాలను మూసివేసి ఉన్నాడు ప్రభా. వారందరి తరపున మేము విజ్ఞాపన చేస్తున్నాం తండ్రి. అపవాది శక్తులు, చీకటి శక్తులు అన్నిటి నుంచి బిడ్డలందరినీ విడిపించండి ప్రభా. వరదలో చిక్కుకొని ప్రభా బాధల్లో వ్యాధుల్లో కూరుకుపోయినటువంటి అయ్యా తల్లిదండ్రులు కోల్పోయిన పిల్లలను, పిల్లలు కోల్పోయిన తల్లిదండ్రులను, ఎవరెవరిని కోల్పోయి ఎంత బాధ వేదనలో నాయన తండ్రి గుండె పగిలిన హృదయాలతో రోధిస్తున్నారో ప్రభా. అయ్యా, గుండె పగిలిన వారిని నాయన మీరు బాగు చేసే దేవుడు కాబట్టి వారిని బాగు చేసి అయ్యా వాళ్ళ రోదనను వేదనను తొలగించి సంతోషము సమాధానం ఇచ్చి గొప్ప ఆదరణ గల దేవుడు ఉన్నావని, ఆదరించే దేవుడు ఉన్నావని నీ యొద్ద మొరపెడితే వారికి సమాధానము, ధైర్యము, ఆదరణ కలుగుతుందని వారు విశ్వసించి నీ సన్నిధిలో ప్రార్థించేటటువంటి బిడ్డలుగా వారి మనోనేత్రాలను వెలిగించండి అయ్యా. వారి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అయ్యా ప్రభు, మేము ఎవరికి సహాయం చేయగలం తండ్రి? మేము మానవ మాత్రులమయ్యా తండ్రి. ఎంతోమంది ప్రాణాలు తెగించి సహాయం చేసిన బిడ్డలందరినీ దీవించండి అయ్యా. ప్రాణాలు తెగించి ఎంతగానో ప్రభు కాపాడి ఉన్నారు అయ్యా బిడ్డల్ని. అయ్యా, అటువంటి బిడ్డలందరి కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి. మానవత్వం కలిగి ప్రభు తండ్రి నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నారయ్యా. అట్టి ప్రేమతో ప్రభు ఎవరెవరైతే ఆదరించి ప్రేమించి వారి పట్ల దయ చూపించి వారికి సహాయం చేస్తున్నారో ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి నాయనా తండ్రి. ఆదరణ లేకుండా అలమటిస్తూ ఆకలితో ప్రభ దాహం నీళ్లు లేక ప్రభ ఎవరైతే అలమటిస్తున్నారో ప్రభ వారందరినీ మీరే ఆదరించండి, బలపరచండి, ధైర్యపరచండి. మీరే నెమ్మది సమాధానం ఇచ్చి ప్రతి కుటుంబానికి సమాధానము, సంతోషము, ధైర్యము, రక్షణ ఇచ్చి నీ రాజ్య వారసులుగా చేసుకోండి అయ్యా. వారందరి తరపున ప్రభా తండ్రి అయ్యా ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను దీవించి అయ్యా మమ్మల్ని అందరినీ కూడా తండ్రి నీ పాద సన్నిధిలో నాయన తండ్రి బిడ్డలందరినీ నీ పాద సన్నిధిలో పెడుతున్నాం తండ్రి. అయ్యా మా ప్రార్థన అంతా నీ పాద సన్నిధిలో పెడుతున్నామయ్యా తండ్రి. మా ప్రార్థనలకు ప్రతిఫలం ఇచ్చే దేవుడు అని మేము నమ్మి ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ప్రతి కుటుంబాన్ని దీవించండి, ప్రతి బిడ్డను ఆదరించండి. ఆదరణ లేకుండా అలమటిస్తూ అయ్యా తండ్రి గృహాలు లేకుండా నైనా అన్నవస్త్రాలు లేకుండా ఎవరైతే వేదనలో ఉన్నారో ప్రభా, ఎవరైతే మనుషులను కోల్పోయి కుటుంబంలో వ్యక్తులు కోల్పోయి ఆదరణ లేకుండా ఎవరైతే రోధిస్తున్నారో ప్రభా, ప్రతి ఒక్కరిని మీరే ఆదరించి ధైర్యపరచండి. గవర్నమెంటునైనా వారికి తగిన సహాయం అందించలాగిన మీరే ప్రభా వారిలో మీరుండి ప్రభా ప్రతి ఒక్కరికి సహాయం అందులాగిన ప్రభా మీరే జ్ఞానం ఇచ్చి మీ ప్రేమతో నింపి ప్రభా ఆదరించండి, ధైర్యపరచండి, రక్షించండి, కృప చూపించండి అయ్యా. వారందరికీ రక్షణ ఇచ్చి నీ రాజ్య వారసులుగా చేసుకోండి అయ్యా. నీకు వందనాలు అయ్యా ప్రభా. రక్షణ పొందుకొని నాయన తండ్రి మరణించిన బిడ్డలందరూ నీ రాజ్యంలోకి వెళ్తారు ప్రభా. మరణం నాయన రక్షణ లేకుండా నిర్లక్ష్యం చేసి మరణించిన వారి కొరకు మేము ప్రార్థన చేస్తున్న వారిని క్షమించండి అయ్యా. కుటుంబాలందరికీ మిగిలిన కుటుంబాలైనా మిగిలిన వారైనా పశ్చాత్తాపంతో నీ పాద సన్నిధిలో మొరపెట్టి నీ రాజ్యానికి వారసులగున లాగున ప్రతి ఒక్కరి మనోనేత్రాలు వెలిగించి ఆదరించి ధైర్యపరిచి భద్రపరచమని మా ప్రభువును మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన సమర్పిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen. Praise the Lord. దేవుని కృప ఎవరైతే రోదనలో, వేదనలో, బాధల్లో చిక్కుకొని ఉన్నారో వారందరికీ ప్రతి మానవుడికి తోడైండును గాక యేసుక్రీస్తు నామములో. ఆమేన్.